ఒక ముఖ్యమైన ప్రకటన ఏంటంటే నాకు వాళ్ళు ఎవరో తెలియదు నిన్న పరిచయం ఆవిడ వివాహమై పద్నాలుగేళ్ళు అయింది సంతానం గురించి ఏ స్త్రీకైనా అదే కదా ప్రధాన మహాశక్తి యాగం జరుగుతుంటే రెండు వేల ఇరవై మూడు ఆవిడ వచ్చి కూర్చున్నారు అంటే ఇంకా ఏదో ఒక ఆలోచన డాక్టర్ దగ్గరికి వెళ్ళారు అంతా మొదటి యాగం అయింది రెండో యాగం అయింది మూడో యాగం లో ఆవిడికి ముగ్గురు అమ్మాయిలు ఒకే రోజు శుక్రవారం ఒక్కొక్క నిమిషం తేడాలో పుట్టారు ఆ పిల్లల్ని వాళ్ళు చూపిస్తారు మొదటి యాగం చేసినప్పుడు మూడు దూడలు వచ్చాయి మొత్తం మూడు దూడలు వచ్చాయి మొత్తం అన్ని పే దూడలే మూడో యాగానికి ముగ్గురు అమ్మలు అది చూడండి చోటు సెట్లేదు కూర్చుని హాయ్ పట్టుకొని కదలట్లేదు అంటే ఒకటి మూడు ఐదు ఏడు అలా బేస్ సంఖ్యలు ఉంటాయి కదా ది ఆర్ వెరీ పవర్ఫుల్ సరి సంఖ్యలో ఒక శక్తి అయితే బేస్ సంఖ్యలు న్యూమరాలజికల్గా వన్ త్రీ ఫైవ్ సెవెన్ నైన్ ది ఆర్ వెరీ పవర్ఫుల్ తొలని సరి సంఖ్యలో రెండు నాలుగు ఆరు ఎనిమిది ఇవి ఒక రకమే అలా మనకి ఈసారి మూడో సంవత్సరం ఆవిడ సంకల్పం అయినట్టు ఆవిడ ఒక్కటి కావాలనుకుంటే మూడు ఇచ్చింది అది శుక్రవారం నాడు ఒక్కొక్క నిమిషం తేడాలో ముగ్గురు కుట్టాడు అలా ఎక్కువ నేనైతే పట్టించుకోను ప్రతి ఒక్కళ్ళు కొన్ని వేల మందికి మహాశక్తి యాగంలో வாழை சூர்த்தை அதுக்கேற்ற திருடங்க ஆட ஆடன காவல ஆர்த்தி சீட்டில் ஒண்ணு தமிழ் அந்த அது டார் ஆடம்